కరీంనగర్లోని ఓ ప్రైవేట్ హోటల్లో పోలీసులు ఆకస్మిక సోదాలు నిర్వహించారు. తమకు అందిన కీలక సమాచారంతోనే దాడులు చేసినట్లు కరీంనగర్ టౌన్ ఏసీపీ నరేందర్ తెలిపారు. ప్రైవేట్ హోటల్లో ఆధారాలు లేని 6 కోట్ల 65 లక్షలను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకలాపాలు, రాజకీయ సమీకరణాలు హోటల్ నుంచి జరుగుతూ ఉండటంతో అనధికార ఆర్థిక లావాదేవీలపై నిఘా పెట్టినట్లు వివరించారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలకు కొన్ని గంటల ముందు కీలక సమాచారం అందడంతో దాడులకు చేసినట్లు స్పష్టం చేశారు. స్వాధీనం చేసుకున్న నగదును కోర్టులో సమర్పిస్తామని తెలిపారు.
యాక్చువల్లీ అన్అకౌంటెడ్ అమౌంట్ ఇక్కడ ఉన్నదనే సమాచారం మేరకు మేము వచ్చి చెక్ చేయడం జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ 6 కోట్ల 65 లక్షల రూపాయలు మేము అన్అకౌంటెడ్ మనీని సీజ్ చేయడం జరిగింది. అది మేము ఇమీడియట్గా ఈరోజు కోర్టులో డిపాజిట్ చేస్తాం. వాళ్ళు ఎలా వచ్చింది ఏందనేది అకౌంట్ చేసి వాళ్ళు కోర్టు ద్వారా దాన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది.